Hi Friends, నమస్తే అండి. Welcome to Achyuthas Telugillu. Friends, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చి దోసకాయ వంకాయ రోటి పచ్చడి అండి. దోసకాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. రోటి పచ్చళ్ళు ఏవైనా కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదండి. ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటాము, నిలవ ఉండదు కాబట్టి. ఈరోజు మనం చేసేది దోసకాయ వంకాయ కలిపి రోటి పచ్చడి చేద్దామండి. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చేద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఒక చిన్న దోసకాయ తీసుకుందామండి. నెక్స్ట్ వచ్చి ఒక వంకాయ, చిన్నవైతే ఒక 2 తీసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, సరిపడగా పచ్చిమిర్చి, ఒక 2 లేదా 3 చిన్నవి టమాటాలు, కొద్దిగా చింతపండు అండి. చాలా చిన్నగా తీసుకోండి చింతపండు, ఎక్కువ అవసరం లేదు. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం పల్లీలు. పల్లీలు ఈ పచ్చడికి చాలా టేస్ట్ తీసుకొస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇదిగోండి ఫ్రెండ్స్, నేను పచ్చడి చేయాలో చూద్దాము.
రెసిపీ ఎలా చేయడం కోసం
అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు ఇలా కట్ చేశాను చిలుకలుగా, అలాగే దోసకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఇవి దీంట్లో 1/4 క్వాంటిటీ వచ్చి నేను పచ్చడిలో మిక్సీ చేసేటప్పుడు వేస్తానండి. మిగతాది అలా ముక్కలుగానే కలిపేస్తాను. పచ్చిమిర్చి సగం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే వంకాయని ముక్కలుగా కట్ చేసి పెట్టి దాంట్లో ఉప్పు వేసి ఒక 2-3 టైమ్స్ కడిగి నీట్గా పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం పచ్చడి తయారు చేసే విధానం చూద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను పచ్చడి చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసానండి. దాంట్లో ముందుగా మనం కొద్దిగా పల్లీలు, కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసుకుందామండి. ఇవి లైట్గా వేగిన తర్వాత అప్పుడు మనం పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. ఇవి దోరగా వేగాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత మనం దీంట్లో వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. దీంతో పాటు టమాటా కూడా వేసేసుకుందాము.
ఇవి బాగా మగ్గాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఉప్పు సాల్ట్ వేసుకుని, సాల్టు పసుపు వేసుకుని దీంట్లోనే మనం <clears throat> సరిపడగా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి. ప్రతి వంటలోనూ పసుపు కంపల్సరీ వాడాలి కదండి. ప్లస్ దీంతోపాటే చింతపండు కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో మగ్గించుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా వంకాయ టమాటా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇలా మనం ఆయిల్లో మగ్గించుకున్న మిశ్రమాన్ని మొత్తం నేను ఈ మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. ఇది మిక్సీ జార్లో తీసుకునే ముందు మీకు ఒక చిన్న టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఇప్పుడు కొత్తగా చేసుకునే వాళ్ళకి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ, పచ్చిమిర్చి ఎన్ని వేయాలో తెలియదు కదండి. అలాంటప్పుడు కొంచెం ఎక్కువ అవ్వచ్చు. లేదంటే ఇప్పుడు మనం ఎప్పుడూ చేసేవాళ్ళమైనా కూడా ఇప్పుడు వచ్చే పచ్చిమిర్చి కొన్ని ఘాటు ఎక్కువగా ఉంటున్నాయండి, కొన్ని ఏమో అసలు మనం ఎన్ని వేసినా కూడా ఘాటు ఉండదు. అందుకని దీన్ని మనం ఎలా బ్యాలెన్స్ చేయాలంటే ఈ మిక్సీలో మనం ముందు మనం ఎన్ని వేయాలనుకుంటావో జాయింపుగా వేసేసుకుని నెక్స్ట్ మనం మిక్సీ చేసుకునేటప్పుడు కొన్ని పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టుకుని మనం మిక్సీ చేసుకుందామండి. అప్పుడు లాస్ట్లో టేస్ట్ చూసుకుని మళ్ళీ అవసరమైతే అది తీసి పెట్టుకునే వేసుకోవచ్చు, లేదంటే అలా వదిలేయచ్చు. లేదా అలా కాకుండా మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకున్నాం అనుకోండి, మరీ ఘాటు ఎక్కువైపోయినా కూడా అందరూ తినలేరు కదండి. అందుకని ఇది చిన్న టిప్పు పాటించి చూడండి. అలాగే మనం వేసిన తర్వాత దీంట్లో ముందు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి దోసకాయ ముక్కలు, ఇవి 1/4 ముక్కలు కూడా నేను ఇందులో వేస్తానండి. నెక్స్ట్ వచ్చి వెల్లుల్లిపాయలండి, ఇవి కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చి మనం ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకుందామండి. బాగా ఒక మనం ఎంతంటే ఒక చిన్న చిటికెడు ఉప్పు అలా అంటాం చూసారు, అలా చిన్న ముక్క ఇది యాడ్ చేసుకోవడం వల్ల మనం ఇందులో వేసిన చింతపండు టమాటో వాటిని పులుపుని, అవి రెండు వేసిన పులుపుని ఇది బ్యాలెన్స్ చేసి చక్కటి కమ్మదనాన్ని ఇస్తుందండి. ఈ ముక్క కంపల్సరీ వేయండి మీరు, చిన్నగా, ఎంతో అవసరం లేదు. మరీ కొంచెం ఎక్కువైందంటే మళ్ళీ తీపి టేస్ట్ వచ్చేస్తే తినలేమండి.
ఇలా వేసినవన్నీ కలిపి మనం ఇప్పుడు మిక్సీ చేసుకుందామండి. మిక్సీ ఇప్పటి వరకు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఒక ఎత్తు అయితే, మనం మిక్సీ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా రోటి పచ్చళ్ళు బాగా పేస్ట్లా చేయకూడదండి. కొంచెం కచ్చాపచ్చాగా మనం వేసిన వెజిటబుల్స్ కానీ, అల్లం వెల్లుల్లి కానీ, పప్పులు కానీ మనకు కొంచెం క్రంచీగా అక్కడక్కడ తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని ఎప్పుడు కూడా పేస్ట్ లాగా మటుకు చేయొద్దు. వీటిని ఇప్పుడు మనం కచ్చాపచ్చాగా చేసుకుని దీనికి పోపు పెట్టుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మిక్సీ చేసుకుని ఈ బౌల్లో తీసి పెట్టుకున్నానండి. ఇదిగోండి చూసారా, ఇలాగా కొంచెం కచ్చాపచ్చాగా ఉండాలండి. ముక్కలు మొత్తం మెత్తగా అయిపోకుండా మనకి ముక్కలు పంటికి తగిలేలాగా మిక్సీ చేసి పెట్టుకోవాలండి. కొంతమంది ముక్కలు అసలు మిక్సీలో వేయకుండా డైరెక్ట్గా ముక్కలే వేసేసుకుంటారండి. అలా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి పోపు వేసుకుందామండి. ఇప్పుడు మనం దీంట్లోకి పోపుని వేసుకుందాము. ఇదిగోండి, నేను పోపు వేస్తున్నాను. పోపు కోసం నేను శనగపప్పు, చాయమినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇలాగా ఇవన్నీ నేను ఇప్పుడు పోపులో వేస్తానండి. వీటితో పాటు కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ రోటి పచ్చళ్ళకి చాలా మంచి టేస్ట్ తీసుకొస్తుందండి. ప్లస్ ఏంటంటే డైజెషన్ బాగుంటుంది ఇది వాడడం వల్ల. ఇలాగ మనం వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు కూడా వేసుకుని తీసుకెళ్ళి పచ్చళ్ళలో ఈ పోపును వేసేసుకుందామండి. ఇదిగోండి, నేను కరివేపాకు కూడా వేసేస్తున్నాను. దీంట్లోకి శనగపప్పు, మినపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి పచ్చడి తినేటప్పుడు ఈ పోపు మన పంటికి తగిలి చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నానండి. కరివేపాకు వేసిన వెంటనే మనం మూత పెట్టుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కరివేపాకు వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేస్తున్నానండి.
అంతేనండి. ఇది తీసుకెళ్ళి మనం ఇప్పుడు పచ్చడిలో వేసేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన టేస్టీ టేస్టీ దోసకాయ వంకాయ పచ్చడి రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది చాలా రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లోకి మనం కొద్దిగా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని పక్కన వడియాలు కానీ అప్పడాలు కానీ నంచుకు తింటే ఇంకా మనకి నాన్ వెజ్ కర్రీస్ ఎందుకు పనికిరావండి అలా అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ప్లస్ ఏంటంటే రోటి పచ్చళ్ళు చాలా హెల్త్కి మంచిదండి. వారానికి 2 టైమ్స్ అయినా మన మెనూలో కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి రోటి పచ్చళ్ళు. ఎందుకంటే వెజిటేరియన్ క్వాంటిటీ ఎక్కువ వెళ్తుందండి ఈ పచ్చళ్ళలోను. అలాగే నిలవ పచ్చళ్ళు వాడకూడదు అంటున్నారు కాబట్టి ఆ వాటిని అప్పుడప్పుడు వాడుకుంటూ వీటిని డైలీ మన మెనూలో ఉండేలా చూసుకుందామండి. అలాగే ఈ పచ్చడి చపాతీలకు కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ని ఇలాగే ఆదరిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి రెసిపీస్ చేసి మీకు వీడియోస్ చేసి పెడతాను. తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.